శ్రీరామ్, నేను ఇందు భారతి. అనుకోకుండా నేను బేతోల్కి వెళ్తున్న క్రమంలో ఒక లారీ నాకు సస్పీషియస్గా కనిపించింది. ఏంటిదని చెప్పి వాళ్ళని ఆపడం జరిగింది. దానిపైన మొత్తం టార్బాన్ కట్టి ఉంది. లోపల కొంచెం గోవుల కదలిక, అంటే ఏదో మూమెంట్ జరుగుతున్నట్టు అనిపించి ఆపాము. దానికంటే ఒక ఇరవై నిమిషాల ముందే నాకు ఒక కాల్ వచ్చింది జనగాం నుండి, అక్క ఇట్లా పశువులని భద్రాచలం నుంచి ఇట్లా వెళ్తున్నాయి అని చెప్తే మళ్ళీ ఒక పది నిమిషాల కాల్ చేసి తొర్రూరు దాటిందని చెప్పిండ్రు. వీళ్ళు మెస్మరైజ్ చేసుకుంటా ఆ లారీని తిప్పుకుంటా తిప్పుకుంటా ఇప్పుడు దురదృష్టవశాత్తు అదృష్టవశాత్తు నాకు ఈ బేతోలు మీద దొరికింది. ఇమీడియట్గా నా బాధ్యతగా నేను పోలీస్ వారికి ఇన్ఫార్మ్ చేశాను. ఇది రూరల్ పరిధి కిందకి వస్తుంది, కొర్వి పిఎస్ కిందకి వస్తుంది. రూరల్ సిఐ గారికును ప్లస్ కొర్వి ఎస్ఐ గారికి కూడా ఇన్ఫార్మ్ చేశాను. వాళ్ళు బాధ్యతగా మేము వ్యవహరిస్తామని చెప్పి ముప్పై రెండు సుమారు ముప్పై రెండు ఉన్నటువంటి ఆవుల లారీని తీసుకొని it's a number of five four five three T S twelve U A five four five three అనే వెహికల్ని నేను పోలీస్ వారికి వాళ్ళ మీద నమ్మకంతో హ్యాండ్ ఓవర్ చేసినాను. మళ్ళీ ఇది ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి ఖచ్చితంగా it's a cow slaughter act అనేది లేదు, it's an illegal and it's a cruelty act అనేది వస్తుంది. మేము ఇది రాదారుంది ఇవన్నీ చెప్పినా కూడా అట్లా నిర్బంధం చేస్తే it's a cruelty act కింద వస్తుంది. పోలీస్ వారు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని సరైనగా స్పందించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంకొకటి, ఒకవేళ వాళ్ళకు లీగల్గా రాదారున్నా ఏది ఉన్నా కూడా ఒక వెహికల్ అయితే పర్టికులర్గా ఇన్నే ఉంటవి, ఒక రెండు లేదా నాలుగు వరకే పర్మిట్ ఉంటుంది. డీసీఎం ఉంటే ఎనిమిది ఉంటుంది. లారీలో మొత్తం కాళ్ళు చేతులు కట్టేసి, అంటే వాళ్ళు తీసుకుపోయేది ఇది ఖచ్చితంగా కూడా కట్టింగ్ దగ్గరికే పట్టుకపోతుండ్రు. ఇది అందరికీ తెలుసు. ఇప్పటికైనా సరే ఇది మానుకోటలో ఇది సుమారు పదిహేనోసారి నేను పట్టుకొని పోలీసు వాళ్ళకి అప్పచేయడం, ఏదో నా ముందట తీసుకుపోయి గోశాలకు అప్పచెప్తున్నాం, రాదారి చూపించడం చేయడం. Be like a responsible citizen of India, ఉండండి, వ్యవహరించండి, దించండి. లేదు అంటే మాత్రం దీన్ని హైకోర్టు వరకు కూడా తీసుకుపోయి నేను ఖచ్చితంగా దీని మీద పోరాటం చేస్తా. పోలీసులు బాధ్యతగా వ్యవహరిస్తారనే నమ్మకం నాకున్నది. జై శ్రీరామ్, జై హింద్.